ఈ మధ్యకాలంలో అనంతపూర్ జిల్లాలో జరుగుతున్న మోటార్ సైకిల్ దొంగతనాల విషయంగా కళ్యాణదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ హరినాథ్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ పార్టీ ఫామ్ చేయడం అనేది, దాంట్లో మాకు క్రైమ్ పార్టీ గంగాధర్, పుష్పరాజ్, ఖాజా, రాజేష్ వీళ్ళను సభ్యులుగా చేసి అన్ని గ్రామాలు తిరిగి ఆ క్రమంలో ఈరోజు ఉదయం సుమారు 7 గంటల ప్రాంతంలో కళ్యాణదుర్గం టౌన్కు చెందిన పాతన్న, ఇతను మొత్తము 23 కేసుల్లో ఇదివరకే ముద్దాయి. ఇతనిని అరెస్టు చేసి ఇతని స్వాధీనంలో నుంచి 16 మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడమైనది. ఇతనిని మేము జేఎఫ్సిఎం రాయదుర్గం కోర్టు ముందు రిమాండ్ నిమిత్తము హాజరుపరుస్తున్నాం. ఈ సందర్భంగా ఈ స్పెషల్ టీం చేసిన కృషిని ఎస్పీ అనంతపూర్ వారు అభినందించడం జరిగింది. అలాగే ఎవరైనా